Hi friends, బాగున్నారండి అందరూ. ఈరోజు క్లాస్లోనే మనం బ్లౌజ్ హ్యాండ్ని ఆది బ్లౌజ్ కొలతలతోనే ఆది ఎలా తీసుకోవాలన్నది చూద్దామండి. ఆది బ్లౌజ్ కొలతలతో ఏ కొలతలు తీసుకోవాలి, ఇంక వేరే కొలతలు ఏమన్నా తీసుకోవాలా, అవన్నీ కూడా వివరంగా చూద్దాం. సింపుల్ మెథడ్లోని హ్యాండ్ కర్వ్ తీయడం రాదు అని అన్న వాళ్ళకు కూడా సింపుల్ మెథడ్ చూపిస్తాను, సరేనండి. ఇప్పుడు మనకి ఏ బ్లౌజ్ అయితే మీరు కటింగ్ చేస్తున్నారో ఆ బ్లౌజు లేదా డ్రెస్ అయితే డ్రెస్సు, ఏ పార్ట్కి మనం అంటే డ్రెస్ అవ్వచ్చు, పిల్లల ఫ్రాక్లు అవ్వచ్చు, అలాగే బ్లౌజులు అన్నా అవ్వచ్చు. మనం దానికి హ్యాండ్స్ జాయింట్ చేయాలి అన్నప్పుడు మనం ఈ చంకర్ రౌండ్కే జాయింట్ చేస్తాం కాబట్టి బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ని తీసుకోండి. మరి ఫ్రంట్ పార్ట్ ఎందుకు తీసుకోకూడదు అంటే ఫ్రంట్ పార్ట్లోనే ఒక అరించు లోతు తీసుకుంటాం కదా, అక్కడ మీకు కొలత తేడా వస్తుంది. దాన్ని బట్టి తీస్తే దీనికి కొద్దిగా తగ్గుతుంది. అదే దీన్ని బట్టి తీసారనుకోండి, ఇక్కడ స్టిచ్చింగ్ చేసేటప్పటికి ఫ్రంట్ పార్ట్లో స్టిచ్ చేసేటప్పటికి కొద్దిగా మిగులుతుంది, సరేనా. అందుకని బ్యాక్ పార్ట్లోనే తీసుకోమని చెప్తాం. ఇప్పుడు ఈ ఇంచీ టేప్తోని ఈ లైన్ ఉంది చూసారా, ఈ ఆర్మ్ రౌండ్ లైన్ని ఇలాగా కొలుచుకోండి. నాకు పదకొండున్నర ఇంచీలు వచ్చింది. అంటే మనకి పదకొండున్నర ఇంచీలు వస్తే ఒక ఇంచు తగ్గించేసుకుంటే పదిన్నర, ఒక ఇంచు అన్నది తగ్గించుకోవాలి. ఎందుకు అంటే ఇక్కడ అరించ్ అన్నది మనకి షోల్డర్ కుట్లోకి పోద్ది, అలాగే బ్లౌజ్ కరువు అంటే హ్యాండ్ కరువుతోని ఆ అరించ్ కూడా కవర్ అయిపోద్ది అనమాట. కాబట్టి ఒక ఇంచు తగ్గించుకుని హ్యాండ్ మనకి చేతులు కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్ పెడతాం కదా నాలుగు మడతలు, ఆ నాలుగు మడతల వెడల్పు ఈ పదిన్నర ఉండేటట్టు చూసుకోండి. ఖచ్చితంగా ఈ పదిన్నర అనే కాదు, మీకు పదకొండు వచ్చిందనుకోండి పది, అదే మొత్తం అంతా పన్నెండు వచ్చిందనుకోండి ఒక ఇంచు తగ్గించి పదకొండు ఇంచులు ఉండేటట్టు చూసుకోవాలి. అలా దీన్ని బట్టి ఇది ఎంత అయితే వస్తుందో మీ బ్లౌజ్కి దానికి ఒక ఇంచు తగ్గించేయండి, సరేనా. ఇప్పుడు నాకు ఎంత కావాలి, పదిన్నర ఇంచులు కావాలి. ఇప్పుడు నేను బ్లౌజ్ కటింగ్ చేయగా నాకు ఇక్కడ మిగిలిన క్లాత్ ఇటువైపు ఫోల్డింగు, ఇటువైపు రెండు కో కోరంచులు ఉన్నాయి. అంటే ఆల్రెడీ ఒక ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి ఒక ఫోల్డ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఇలా రెండు ఫోల్డ్ ఇలా చేస్తే అప్పుడు నాలుగు మడతలు వస్తాయి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడికి మనం అనుకున్న పదిన్నర ఇంచీలు ఉండాలి. ఎలాగా మనకి ఈ పన్నా సరిపోదు కాబట్టి కొద్దిగా ఈ ఫోల్డింగ్ ఉన్న అంచుని ముందుకు జరిపి కిందనున్న అంచులు కనీసం ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి పదిన్నర ఇంచీలు ఉండేటట్టుగా చూసుకున్నారు అంటే ఒక చేతికి ఒకవైపు మాత్రమే జాయింట్ వస్తుంది, సరేనండి. మరీ అతిగా ఎక్కువ జాయింట్స్ వచ్చేసాయంటే నాలుగు వైపులా నాలుగు ముక్కలు జాయింట్ వేసుకుంటే ఆ అతుకులు అన్నవి ఖర్చుల్లోకి వెళ్ళిపోతాయి, సరేనా. అలాగే ఇప్పుడు ఇది లైనింగ్ బ్లౌజ్, ఇది ఇక్కడ నేను ఈ రెండు పొరల్ని ఇలాగ ముందుకి నేను ఇలా తీసుకొచ్చాను, సరేనండి. ఈ పదిన్నర పెట్టాం కదా, ఇంతవరకు ఇదైంది. ఇప్పుడు ఆది బ్లౌజ్ నుంచి మీరు తీసుకోవాల్సిన కొలతలు ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి, ఈ హ్యాండ్ అన్ ఈ భుజం కుట్టు ఉంది చూసారా, ఇక్కడ నుంచి ఈ హ్యాండ్ చివరి వరకు ఎంత ఉందో చూడండి. నాకు ఆరు ఇంచీలు ఉంది పొడవు, పొడవు ఆరు ఇంచీలు, సరేనా. దాని తర్వాత ఇక్కడి నుంచి ఫోల్డింగ్ దగ్గర నుంచి కుట్టుకి ఇలా చూసుకుంటే లూజు చూసుకుంటే ఆరు ఇంచీలు ఉంది, హ్యాండ్ లూజు ఆరు ఇంచీలు ఉంది. ఇప్పుడు దీన్ని బట్టి మనం కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్కి మనం హ్యాండ్ కటింగ్ చేస్తాం కాబట్టి ఈ పొడవుకి కింద హెమ్మింగ్ బెల్ట్ వస్తుంది, పైన అతుకులు వస్తాయి కాబట్టి ఈ ఆరుకి ఒక ఇంచు మనం ఖర్చు తీసుకుని ఏడు ఇంచీలు ఈ పొడవుకి ఒక ఇంచు కలుపుకుని ఏడు ఇంచీలు కింద నుంచి పొడవు మార్కింగ్ అన్నది చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇది ఇలా మార్కింగ్ చేసుకోండి. ఏడు ఇంచీలకి మనం మార్కింగ్ అటు ఇటు కూడా ఆ చివరి నుంచి ఈ చివరి నుంచి మార్కింగ్ చేసుకుంటే ఈ లైన్ అన్నది మీకు స్ట్రైట్గా వస్తుంది. దాని తర్వాత చిన్న హ్యాండ్స్కి అంటే ఆరు ఇంచీలు, ఏడు ఇంచీలు, ఎనిమిది ఇంచీలు మాత్రమే పొడవు పెట్టుకున్నప్పుడు ఇక్కడ నుంచి ఇది చంకదింపు అంటాం, ఇది మూడు ఇంచీలు మాత్రమే పెట్టుకోవాలి, సరేనా. ఈ చంకదింపు అన్నది మూడు ఇంచీలు ఉండాలి. ఎల్బో హ్యాండ్ అయితేనే మూడున్నర, ఏ సైజు వాళ్ళకన్నా సరే ఇదే పద్ధతి, సరేనండి. దాని తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ ఒక రెండు ఇంచీలు షేప్ కోసం వదిలేయాలి. అలాగే ఇక్కడ మనం బ్లౌజ్ కటింగ్ చేసినప్పుడు మీరు ఎన్ని ఇంచీలు ఖర్చులకి వదిలేశారు? నేనైతే ఇక్కడ ఖర్చులు రెండు ఇంచీలకు పెట్టుకున్నాను. నేను ప్రతి బ్లౌజ్కి రెండు ఇంచీలు ఖర్చులు పెడతాను. ఇక్కడ నుంచి ఇలా రెండు ఇంచులు ఇలా అడ్డుగా మార్క్ చేసి ఇక్కడ ఒక గీత గీయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి షేప్ ఇచ్చుకోవాలి, అది తర్వాత చూద్దాం. ఇప్పుడు ఇది హ్యాండ్ లూజ్ పెడదాం మీ కింద. ఈ హ్యాండ్ లూజ్ ఎంత? ఆరు ఇంచీలు. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఆరు ఇంచీలు ఇప్పుడు మనం ఆది బ్లౌజ్లోంచి తీసి మార్కింగ్ పెట్టాం. తర్వాత ఖర్చులు అన్నవి ఇప్పుడు మనం కటింగ్ చేసిన బ్లౌజ్ రెండు ఇంచీలు కాబట్టి రెండు ఇంచీలకి మార్క్ చేయండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా ఇక్కడికి కలిపేయండి. ఇక్కడి నుంచి ఇది ఇలా కలిపేస్తే మీకు రెండు ఇంచీల ఖర్చులు క్లియర్గా వచ్చేస్తాయి, సరేనా. అయిపోయింది. ఇప్పుడు షేప్ ఒక్కటే ఇచ్చుకునే పని మిగిలింది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి షేప్ ఇవ్వాలి. ఒకవేళ మీరు ఏమైనా షేప్ ఇవ్వడం మీకు రావట్లేదు అని అనుకుంటే ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్కి ఇలా స్కేల్ కానీ ఇలా ఇంచీ టేప్ కానీ పెట్టుకోండి. పెట్టుకుని దీన్ని ఇది ఇలాగా కలిపేసుకోండి, అంతే. ఇక్కడ కటింగ్ చేసేటప్పుడు ఇక్కడ నుంచి ఇలా రౌండ్ వెళ్తున్నట్టుగా కటింగ్ చేయాలి, ఇక్కడ నుంచి ఇది ఇలా వస్తున్నట్టు కటింగ్ చేయాలి, అంతే. ఇది షేప్ తీసుకుంటే సరిపోద్ది. ఆటోమేటిక్గా ఎస్ మోడల్ వచ్చింది చూడండి. ఇక్కడ నుంచి ఇలా వచ్చింది, ఇక్కడ నుంచి ఇది ఇలా వెళ్ళింది, అంతే. అంతే తప్ప ఇక్కడ నుంచి పైకి, ఇక్కడ నుంచి కిందకి, ఇక్కడ ఎలాంటి వంపులు తిరగవు. ఇలా రౌండ్ ఇలా కిందకి ఇలా వెళ్ళిపోద్ది, అంతే. సరేనండి. ఇప్పుడు ఆటోమేటిక్గా మీకు షేప్ వచ్చింది. ఎంత షేప్ తీయడం రాలేని వాళ్ళన్నా సరే ఈజీగా ఈ షేపు తీసేసుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారండి, అక్క హ్యాండ్ షేప్ తీయడం రావట్లేదు అని. ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి ఇలా ఇంచీ టేప్తో స్ట్రైట్గా మార్క్ చేసి ఇక్కడ చిన్న చిన్నది ఇలా నేను అదే లైన్ మీద గీస్తున్నాను చూడండి, ఎక్కువ ఏమి వేరియేషన్ తీయట్లే. కటింగ్ చేసేటప్పుడు కంటిన్యూస్గా కట్ చేసేయండి. ఇలా స్ట్రైట్గా వెళ్ళి మళ్ళీ ఇలా తిరగడం కాకుండా ఇలా చక్కగా కంటిన్యూగా కటింగ్ అయిపోవాలి. కటింగ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మనకి ఇక్కడ సెంటర్లో కట్ పెట్టాము చూసారు కదా, అదే మార్కింగ్ మీద నేను కటింగ్ చేసుకుంటూ వచ్చేసాను. ఇప్పుడు ఇక్కడ ఈ ఫోల్డింగ్ను ఓపెన్ చేసాం. ఓపెన్ చేసి కటింగ్ చేసేసిన తర్వాత మనకి జాయింట్లు రావాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇవి కోరంచులు కదా, ఇవి రెండు కూడా మనకి ఇలాగా స్ట్రైట్గా ఉన్న అంచుల వైపు తీసుకోండి. తీసుకుని ఈ అతుకులు కూడా మీరు కొలుచుకొని ఆ జాయింట్లు తీసుకున్నారు అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంక ఎటువంటి ఇబ్బంది మీకు ఉండదు. ఇక్కడ ఈ అరెంజ్ ఇక్కడ నుంచి అరెంజ్ అన్నది ఇలాగా లైన్ మార్కింగ్ అన్నది ఇలా స్ట్రైట్గా లైన్ మార్కింగ్ అన్నది చేయండి. ఇక్కడైతే క్లాత్ నాకు అవసరం లేదు, కటింగ్ చేసేస్తాను. ఇప్పుడు ఇది చూడండి, ఈ తగ్గిన అంచులు ఉన్నాయి చూసారా, ఇక్కడికి ఈ అరేంజ్ అన్నది ఇలా తీసుకురండి. తీసుకొచ్చి ఈ లైన్కి ఈ అంచు ఉండేటట్టుగా ఈ తగ్గిన అంచు ఉన్నట్టు చూస్తే కిందనున్న ఈ హ్యాండ్ అంచు మనకి పైకి కనిపించకూడదు. అలా అయితే ఇప్పుడు ఈ తీసుకున్న క్లాత్ మీకు సరిపోయింది అని అర్థం, సరేనా? ఇప్పుడు ఈ అన్ని పొరలకి కలిపి ఇలాగా నీడిలు పెట్టేయండి. ఇప్పుడు ఎక్కడికి కదలదు. ఇప్పుడు ఇలా చక్కగా మీరు ఇలా వెనక్కి తిప్పేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఈ కిందనున్న లేయర్ మనకి ఒరిజినల్గా మనం ఎంతైతే కావాలో అంతా తీసుకున్నాం కాబట్టి ఈ కటింగ్ కరెక్ట్ కాబట్టి ఇక్కడి నుంచి ఇది ఇలా ఈ ముక్కని ఈ అంచు అంటే కటింగ్ చేసేసారనుకోండి, మనకి కావలసిన అతుకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది చూడు, ఇలా చక్కగా మనకి కింద ఎలా అయితే షేప్ ఉందో పైన జాయింట్తో పాటు అలా వచ్చేసింది. కటింగ్ అయిన తర్వాత మనం చక్కగాని ఇక్కడ బ్యాక్ సైడ్ ఒక అరించ్ అన్నది వదిలేసి మనం ఇలా అంటే బ్యాక్ సైడ్ షోల్డర్ స్టిచ్చింగ్కి బ్యాక్ ఫ్రంట్ కలిపి స్టిచ్ చేస్తాం కదా, దానికి అరించ్ వదిలేసి మీరు ఇలా చూసుకున్నారు అంటే కనుక నీట్గాని ఇలా స్టిచ్చింగ్ చేస్తే పర్ఫెక్ట్గా మీకు వచ్చేస్తుంది. అస్సలు కొలవలసిన అవసరం కూడా లేదనమాట, పర్ఫెక్ట్గా సరిపోద్ది. మీరు చిన్నపిల్లల హ్యాండ్ కటింగ్ చేసినా ఫ్రాకులకైనా షర్ట్స్కైనా ఏదైనా ఇదే పద్ధతి. దాని తర్వాత ఇది చూడండి, ఇక్కడ లోతు తీసినప్పుడు చేసి కొద్దిగా వీడియో మిస్ అయిందండి, అది మళ్ళీ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలాగా రెండు ఇంచీలు మనం ఒకవైపు తీసేటప్పుడు రెండు ఇంచీలు వదిలేస్తాం, ఆ తర్వాత ఖర్చులకి రెండు ఇంచీలు వదిలేస్తాం. ఈ రెండు మార్కింగ్లకి సెంటర్ పాయింట్లోనే మనం ఇలా లైన్ గీసి కరెక్ట్గా అరించ్ అన్నది వదిలేసి ఆ అరించ్ అన్నది చూడండి, ఇలాగా ఇక్కడి నుంచి ఆటోమేటిక్గా షేప్ తీసుకుని ఇక్కడి నుంచి ఇలా షేప్ తీస్తే ఆటోమేటిక్గా మీకు ఈ షేప్ అన్నది వచ్చేస్తుంది. చూసారు కదా, ఇక్కడి నుంచి ఇది ఇలా, ఇది ఇలా తీస్తే ఆటోమేటిక్గా మీకు ఈ షేప్ వచ్చేస్తాయి. ఇది ఎప్పుడు తీయాలి అంటే మీరు లైనింగ్ని జాయింట్ చేసుకుని అన్నీ తీసిన తర్వాత అరించ్ మాత్రమే లోతు తీయాలి. ఈ రెండించీలు ఇక్కడ రెండించీలు వదిలేసిన తర్వాత రెండు పొరలకు మాత్రమే ఇలా తీసుకుని ఇక్కడి నుంచి ఈ మార్కింగ్కి కలపాలి, ఇక్కడి నుంచి ఈ మార్కింగ్కి కలపాలి. సరేనండి, ఇది చూసారు కదా, ఈ రకంగా మీకు అరేంజ్ మార్కింగ్ ఇలా వస్తుంది. ఇక్కడి నుంచి ఇలా కలుపుతున్నాం, మళ్ళీ ఇక్కడి నుంచి ఇలా కలపాలి, అంతే. కటింగ్ చేసేస్తే ఇలా ఎల్ షేప్లోకి వస్తుంది. ఈ రకంగా హ్యాండ్ కటింగ్ చేసుకోండి. పర్ఫెక్ట్గా ఎక్కువ తక్కువ లేకుండా చక్కగా మీకు హ్యాండ్ అన్నది సరిపోద్ది. అలాగే మెయిన్ హ్యాండ్ షేప్ తీసుకోవడం అన్నది నేను చెప్పిన మెథడ్లోని సింపుల్ ఇలా తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సరేనండి, వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన lakshmi fashion world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.